అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 22వ తేదీ సోమవారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఉత్తర 2, 3, 4 పాదములు లేదా హస్త 1, 2, 3, 4 పాదములు లేదా చిత్త 1, 2 పాదములో జన్మించిన వారు kanya rasi కి చెందిన. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ప్రేమించిన వారు దూరం అవుతున్నారా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. వీరి యొక్క ప్రత్యేకత కోయిదొరలు తయారు చేసినటువంటి మరుగుమందు ఇవ్వబడిన. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 22, అదేవిధంగా సంవత్సరం 2025, తిథి ద్వితీయ, నక్షత్రం ఉత్తరాషాఢ, కరణం కాకులవ, అదేవిధంగా పక్షం కృష్ణపక్షం, యోగం ధ్రువం, రోజు సోమవారం. అభిజిత్ కాలం ఉదయం 11:52 నుండి 12:36 వరకు. అమృతకాలం ఉదయం 10:37 నుండి 12:21 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:36 నుండి 1:20 వరకు. రాహుకాలం ఉదయం 7:55 నుండి 9:19 వరకు. అదేవిధంగా యమగండం ఉదయం 10:43 నుండి 12:06 వరకు. ఈ రోజు దిశ ఉత్తర, ఉత్తర దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6:46 సూర్యాస్తమయం 5:43. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి, ప్రేమ, కుటుంబం, ఆరోగ్యం, శుభ సమయాలు అన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తుల యొక్క ఆలోచనలు, నిర్ణయాలు చాలా మెచ్యూర్గా ఉంటాయి. గ్రహాల స్థితి మీకు అవకాశాలు ప్లస్ జాగ్రత్తలను రెండింటినీ కూడా సూచిస్తుంది. రేపు బాధ్యతలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. సీనియర్లు మీ యొక్క పనిని కూడా గమనిస్తారు. మీ మాటలు చాలా ముఖ్యమని భావిస్తారు. ఒక మాటతో పేరు వస్తుంది, ఒక మాటతో అపార్థం కూడా రావచ్చు. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆఫీసులో అవసరం లేనటువంటి చర్చలు, వాదనలకు దూరంగా ఉండటం, శాంతంగా పనిచేస్తే మంచి పేరు కూడా వస్తుంది. అదేవిధంగా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారందరికీ కూడా రేపు సమాచారం వస్తుంది. కానీ ఫైనల్ నిర్ణయం మాత్రం కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నత లభ్యాలు కూడా ఏర్పరచుకుంటారు. కొత్త ఆలోచనలు వస్తాయి. పాత కస్టమర్ ద్వారా లాభాన్ని కూడా ఏర్పరచుకుంటారు. డబ్బు రావడం ఉంటుంది, ఖర్చులు కూడా పెరుగుతాయి. అదేవిధంగా పార్ట్నర్షిప్ విషయంలో జాగ్రత్త వహిస్తారు. ఆర్థిక స్థితి రేపు మిశ్రమ ఫలితంగా ఏర్పడడం, రావాల్సినటువంటి ధనం లభిస్తుంది. అకస్మాత్తుగా ఖర్చు కూడా ఏర్పడుతుంది. అప్పులు ఇవ్వటం, గ్యారంటీలు ఇవ్వటం మంచిది కాదు. పెట్టుబడులు ఉంటే రేపు కాకుండా మరో మంచి రోజు చూసుకోవటం చాలా మంచిది. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న అనుమానం పెద్ద గొడవకు దారితీసే అవకాశం కూడా ఉంటుంది. ఓపెన్గా మాట్లాడుకుంటే సమస్యలు తీరుతాయి. మౌనం పాటిస్తే దూరం పెరుగుతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సర్దుబాటు చాలా అవసరం. ఒకరినొకరు అర్థం చేసుకుంటే రోజు సంతోషంగా గడుస్తుంది. పెద్దవారి మాటకు విలువ ఇవ్వాల్సిన రోజు అని చెప్పవచ్చు. చిన్నవారి విషయంలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఇంట్లో శుభవార్త వినే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇంటి పనుల వల్ల కొద్దిగా ఒత్తిడికి కూడా గురవుతారు. మానసిక ఒత్తిడి, నిద్ర సరిగ్గా లేకపోవడం, తలనొప్పి లాంటి కంటి సమస్యలు రావచ్చు. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. న్యాయం కోసం కోరుకునేవారు అందరినీ కలుపుకుని వెళ్ళే మనస్తత్వం కలిగి ఉంటారు. అందం, సౌకర్యం, శాంతిని ఇష్టపడేవారు ముందుకు సాగుతారు. నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం లేకుండా జాగ్రత్త వహిస్తారు. మనసులో ఒత్తిడి తగ్గుతుంది. అదేవిధంగా మీరు చేసే పనిలో స్పష్టత కూడా ఏర్పడుతుంది. పాజిటివ్ అంశాలు: సీనియర్ నుంచి ప్రశంసలు, పెండింగ్ వర్క్ క్లియర్ అవుతుంది. మీ యొక్క ఐడియాకు కూడా విలువ పెరుగుతుంది. నెగిటివ్ అంశాలు వచ్చేసరికి సహోద్యోగులతో చిన్న అభిప్రాయ భేదం కూడా ఏర్పడవచ్చు. అదేవిధంగా వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ప్లానింగ్ ఎక్కువ, లాభం మితంగా, కొత్త ఆలోచనలు, పాత కస్టమర్లు కూడా ఏర్పరచుకుంటారు. అదేవిధంగా అప్పులు ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. ఇంటి ఖర్చులు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు, ప్రయాణ వ్యయాలు కూడా జరగవచ్చు. రేపు కొత్త పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వడం మంచిది కాదు. బాధ్యతలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి నుంచి సహకారం ఏర్పడుతుంది. కొన్ని మాటల విషయంలో జాగ్రత్త కూడా అవసరించాలి. పెద్దల ఆరోగ్యం గురించి ఆందోళన చెందకుండా జాగ్రత్త వహిస్తారు. నూతన పద్ధతుల ద్వారా అన్వేషణాన్ని మొదలు పెడతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. గతం కంటే మంచి కాలమనే చెప్పవచ్చు. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక పనులు పూర్తి చేస్తారు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. అదేవిధంగా ఆర్థికంగా కలిసి వస్తుంది. శుభ ఫలితాలను అందుకుంటారు. శక్తి వంచన లేకుండా పనిచేస్తారు. ఆత్మీయుల సహకారం ఏర్పడుతుంది. ఒక సంఘటన తర్వాత ఎవరు ఎటువంటి వారు కూడా తెలుసుకుంటారు. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. తెలివిగా వ్యవహరిస్తే సరిపోతుంది. సమయాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారు. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేసే పనిలో మరింత శ్రద్ధగా పనిచేస్తారు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. అదేవిధంగా విశేషమైనటువంటి శుభ ఫలితాలను అందుకుంటారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆస్తి విలువను పెంచే విధంగా మీ యొక్క ఆలోచన విధానం ఉంటుంది. బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక లాభం ఏర్పడుతుంది. ధైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. చేపట్టే పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తే మంచి ఫలితాలను అందుకుంటారు. సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. శరీర సౌఖ్యం కలదు. బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు. అన్ని విధాలా మేలైనటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు జరుగుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు కూడా తొలగున మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో మంచి ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున నిదానంగా పనులు పూర్తి చేస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలను అందుకుంటారు. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన అధికారులతో చర్చించి ముందుకు సాగుతారు. స్థిరాస్తి వ్యవహారాలలో చికాకులు తొలగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. నూతన వ్యూహాలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. పునరాలోచన కూడా చేస్తారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు కూడా ఏర్పడిన పాత మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మరింత పురోగతిని సాధిస్తారు. బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందున ఆరోగ్య సమస్యలు తొలగున మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.